కిష్టాపురం గ్రామం మునుగోడు మండలంలో కీర్తిశేషులు ఎర్రోజు చెల్లయ్యచారి శుక్రవారం మృతి చెందారు. వీరి కుమారులు, కుమార్తెలు, బంధుమిత్రులను సంప్రదించి నేత్రదాన ప్రాముఖ్యత వివరించగా వీరి తండ్రి నేత్రదానానికి అంగీకరించారు. అనంతరం ఐ డొనేషన్ సెంటర్ నేత్రదానాన్ని స్వీకరించారు. కోఆర్డినేటర్ చంద్రశేఖర్ చిరునోముల మాట్లాడారు.
కిష్టాపురం గ్రామం మునుగోడు మండలంలో కీర్తిశేషులు ఎర్రోజు చెల్లయ్యచారి శుక్రవారం మృతి చెందారు. వీరి కుమారులైన ఎర్రోజు రమేష్ చారి, కుమార్తెలు కవిత, అనిత, బంధుమిత్రుల వేణుగోపాల్చారి, పండరిచారి, నరసింహచారి, లింగాచారి, అరుణాచారిలను సంప్రదించి నేత్రదాన ప్రాముఖ్యత వివరించగా వీరి తండ్రి నేత్రదానానికి అంగీకరించారు. అనంతరం డొనేషన్ సెంటర్ నేత్రదానాన్ని స్వీకరించారు. కోఆర్డినేటర్ చంద్రశేఖర్ చిరునోముల మాట్లాడుతూ మరణానంతరం నేత్రదానం ద్వారా ఇద్దరు నుండి నలుగురు అంధులకు కంటిచూపు ప్రసాదించవచ్చని, నేత్రదానాన్ని అన్ని మతాలు ఎంత గొప్పగా పేర్కొంటున్నాయని, అందుకే ఈ నేత్రదాన కార్యక్రమాన్ని కుటుంబ సాంప్రదాయంగా పాటించాలని, మరణానంతరం 8 గంటలలోగా పార్థివ దేహాన్ని ఫ్రిడ్జ్ బాక్సులో ఉంచినట్లయితే 15 గంటలలోగా నేత్రదానం చేయించాలని, అందుకు తమ ఫోన్ నెంబర్ 9948143299 నందు సంప్రదించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో Lions Club of Nalgonda Charitable Trust Eye Donation Centre chairman Advocate KV Prasad, managing director doctor Harinath, manager doctor Pullarao, సభ్యులు doctor Pranusha Ritisha, doctor Nitisha Rohit, social media impact leader Shailaja Yechury, councillor Chandrasekhar, Chirunomula technician Johnny, Indian Medical Association అధ్యక్షులు డాక్టర్ దామర యాదయ్య, కార్యదర్శి డాక్టర్ ప్రవీణ్, కోశాధికారి డాక్టర్ కె విజయ్ కుమార్ తదితరులు ఉన్నారు.